విశాఖ దక్షిణ నియోజకవర్గానికి 2 సార్లు ఎమ్మేల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించిన వాసుపల్లి గణేష్ కుమార్ హ్యాట్రిక్ సాధించే దిశగా ప్రతి కార్యకర్త పనిచేయాలని పలువురు వైసీపీ నాయకులు అన్నారు. ఈ సందర్భంగా వైసీపీ కార్పొరేటర్ చెన్నా జానకిరాం, 35వ వార్డు అధ్యక్షులు నాయకులు కనకారెడ్డి, సనపల రవీంద్ర భరత్, సుబ్రహ్మణ్యం, బుజ్జి, గంగాధర్ తో పాటు తదితరులు మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న వాసుపల్లిని ఈసారి జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించేలా ప్రతి ఒక్కరూ కష్టపడాలని కోరారు. వైసీపీ పాలనతోనే అన్ని వర్గాల ప్రజలకు ఎంతో మేలు జరిగిందన్నారు.
వార్డులో అయితే చాలా చక్కగా దిగ్విజయంగా ప్రజలైతే బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడు మే 13 వస్తుంది ఎదురు చూస్తున్న ప్రజలు ఎవరు మా 35 వార్డులో చాలా దీర్ఘంగా చూస్తున్నారు. ఏంటంటే మే 13 ఎప్పుడు వస్తుందా, ఫ్యాన్ గుర్తుకు ఎప్పుడు ఓటేద్దామా, మళ్ళీ వాసుపల్లి గణేష్ కుమార్ కానీ ఈ వార్డుని ఎంత మెజారిటీ ఇద్దామని ఆలోచన ఉన్నారు తప్ప కానీ గెలుపు కోసం ఇక్కడ ఎవరు టెన్షన్ పడట్లేదు. మా వార్డు నుంచి వరకు అయితే గతంలో మా వార్డు నుంచి ఇంకా 2014 కూడా మాకు ఎవరో వైసీపీలో మాకు ఎవరంటే సరైన రంగుమూడు అండి వాసుపల్లి గణేష్ కుమార్. అటువంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తున్నారంటే ప్రజలు ఇంకా ఉత్సాహంగా ఇంకా మన నాయకుడు మనకు వచ్చారని ఆల్ పార్టీస్ మాట, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీకి సంబంధం లేకుండా కుల మతం సంబంధం ప్రతి వాళ్ళు కూడా వాసుపల్లి గణేష్ కుమార్కి ఓటు వేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ఈ ఓటుతోనే ఇతర పార్టీ బుద్ధి చెప్తానని చెప్పుకొని ఈ సభాముఖం మనం చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారికి రెండే రెండు కళ్ళు అన్నారు. ఒకటి సంక్షేమం, రెండు అభివృద్ధి. ఆ మూడు అంటే ఈశ్వరుడు కూడా మూడో కన్ను ఉంటుంది. ఆ మూడో కన్నే ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గారు అనమాట. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఇప్పుడే చెప్పారు. అంటే ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు కానివ్వచ్చు, లేదా పేదవాడు కానివ్వచ్చు, లేదా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానివ్వచ్చు, అదే ముందుగా ఆయన ఓటు బ్యాంక్ అదే అక్కడే మాకు మెజారిటీ అన్నమాట. ఇప్పటికీ ఈ రోజు వరకు ఓన్లీ మేము మెజారిటీ కోసమే తిరుగుతున్నాం. ఆల్రెడీ ప్రజలందరూ గెలుపు ఖాయం చేశారు, ప్రజలే నిర్ణయించారు. వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఎమ్మెల్యే అని నిర్ణయం అయిపోయింది. మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు మెజారిటీ రాగానే మంచి మినిస్టర్ పదవి కూడా ఆయనకు వరిస్తుందని నేను సభాముఖంగా చెప్తున్నాను.
ఈరోజు రెండో రోజు ప్రారంభమైన ఈ దుర్గలమ్మ అమ్మవారి గుడి పరిసర ప్రాంతాల్లో ఈరోజు జనాలతో మమేకమయ్యే ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చూడాలి మీరు, జనాలు ప్రజలు తండోపతండాలుగా ఈరోజు వస్తున్నారు. ఏ గడపకి వెళ్ళినా ఒకే ఒక మాట, అయ్యా ఎమ్మెల్యే గారు, ఎందుకంటే ఈ ప్రాంతంలో గత దశాబ్ద కాలంగా సుదీర్ఘంగా ఎమ్మెల్యేగా చేసినటువంటి శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారు గురించి ప్రతి ఒక్కరింట్లో తెలుసు. వాళ్ళందరూ అయ్యా ఇప్పటికీ గణేష్ బాబు ఎమ్మెల్యే గారు అని ప్రేమగా పిలుచుకునే ఒక ప్రజలు, గణేష్ బాబు మీరు రావద్దు, మా ఓటు మీకే, గణేష్ బాబు మీరు తిరగండి, మా ఓటు మీకే, మీరు ఇంట్లో ఉన్న గెలిపించుకునే బాధ్యతని ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా చెప్తున్నారు. దాని యొక్క కారణం ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క సేవా కార్యక్రమాలు. ఈరోజు బీసీలకి సుమారు 48% ఇచ్చిన 40 పైగా ఇచ్చారు ఈరోజు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా. అందులో మొట్టమొదటిసారిగా ఈరోజు మంత్రివర్గంలో బీసీల తరపున వాసుపల్లి గణేష్ గారు ముందుగా వరుసలో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా ఉంటాను. దానికి మెజార్టీ రావాల్సినందుకు మీ అందరం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారం సెలవు తీసుకుంటున్నాం.
లోనే కరోనా అనేది చాలా అల్లకల్లోలంగా వచ్చిన ఎఫెక్ట్ అందరికీ తెలిసిన విషయం. కానీ మా దక్షిణ నియోజకవర్గంలో కరోనా సమయంలో నేనున్నాను అని ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆదుకున్న వ్యక్తి మా వాసుపల్లి గణేష్ కుమార్ గారండి. ప్రతి ఒక్కరికి సేవలు అందించారు. ఆ సేవలు ఈ రోజుని వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఓటు ద్వారాగా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వాసుపల్లి గారికి అత్యధిక మెజారిటీ ఇవ్వడానికి ప్రతి ఒక్క ఓటరు కూడా ఎదురు చూస్తున్నారని మా 35వ వార్డు నుంచి మేము విన్నపించుకుంటున్నాం.
ఒకటే ఒక విషయం చెప్పాలి ఇక్కడ యూత్కి, ప్రజలందరికీ. Twinkle twinkle little star, Vasupalli is super star. దక్షిణ నియోజకవర్గానికి ఆయన తప్ప మరొకరు ఊహించుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన పేషెంట్లు కానీ లేదా రోగులు ఇంకెవరిని కానీ 500 కుటుంబాల్ని ఆయన స్వయంగా వెళ్ళి వాళ్ళకి చేయూతనివ్వడం, వాళ్ళకి చిన్న చిన్న సహాయం చేయడం, అలాగే పేషెంట్ కావాల్సిన వాళ్ళకి డబ్బులు ఇవ్వడం చేశారు ఆయన. ఇంతవరకు కూడా ఏ ఎమ్మెల్యే కూడా అలా చేయలేదు. ఒక్క వాసుపల్లి గారికే అది సాధ్యమైంది. ఈ దక్షిణ నియోజకవర్గంలో మళ్ళీ వాసుపల్లి కుమార్ గారు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం మేమందరం కూడా. మేము మా వెనకాలన్న ఓ యూత్ అంతా కూడా తప్పనిసరిగా ఆయనకే ఓటేస్తాం, ఆయనకే ఓటేయమని అందరికీ కూడా మొత్తం సౌత్ అంతా కూడా చెప్పి అత్యధిక మేరకు గెలిపిస్తాం. జై వాసుపల్లి.
పేరు మల్లా వెంకట విజయ్ అండి. ఈరోజు సార్ని తెలియని వ్యక్తి అంటే ఎవరూ లేరు. ఎందుకంటే వాసుపల్లి గణేష్ కుమార్ అంత వేవిలో కూడా ప్రజల మధ్య ఉన్నారు కాబట్టి ఈరోజు ఆయన గెలిచి చూపించారు. అదేవిధంగా 35వ వార్డు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ దగ్గర నుంచి జూనియర్ వరకు కనకరెడ్డి గారి ఆధ్వర్యంలో కేడర్ మొత్తం సమిష్టిగా పనిచేసి ఆయన గెలుపు కృషి చేసి ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిపించి మంత్రిగా ఆయన చూసి మళ్ళీ అత్యంత మెజారిటీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.